పెద్దలు శాసనసభ మన సర్పంచ్ దావీదు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి ముస్లిం సోదరులకి, ఇతర పెద్దలందరికీ కూడా, ధనబాబు కూడా ఉన్నాడు, ధనబాబుకి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా తర్వాత పెద్దలు మాట్లాడే ముందు ఏదైతే ఈ ఆలయ కమిటీ పెద్దలు ఒకరిద్దరు మాట్లాడి, ఎందుకంటే ఇది ముస్లింలు హిందువులు ఐక్యతగా జరుపుకునేటువంటి దర్గా ఉరుసు మహోత్సవం, డెబ్బై ఒకటో ఉరుసు మహోత్సవానికి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయటం, పవన్ కళ్యాణ్ గారు కూడా అతి నమ్మకమైనటువంటి దర్గా ఇది. దానికోసం ముస్లిం పెద్దలు మాట్లాడవలసిందిగా కోరుతాం.
గౌరీనీయులు తుమ్మల బాబు గారికి, అలాగే ఎమ్మెల్యే గారైనటువంటి పంతం నానాజీ గారికి, ఎక్స్ఎమ్మెల్యే గారైనటువంటి పెండెం దొరబాబు గారికి, కిషోర్ బాబు గారికి, రావు అక్షయ్ గారికి, జ్యోతుల శ్రీనివాస్ డాక్టర్ గారికి, అలాగే వేదిక అలంకరించినటువంటి మీ అందరి పెద్దలకి, సర్పంచ్ దావిద్ గారికి, అందరికీ మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే వరలక్ష్మి గారికి కూడా, అందరికి కూడా, స్టేజ్ పై ఉన్న వాళ్ళు అందరికి కూడా. ఈ దర్గా శిథిలావస్థలో ఉన్నదని పవన్ కళ్యాణ్ గారు గుడి దర్శించినప్పుడు ఆయన వచ్చి చూసి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ హిస్టరీ అంతా కనుక్కొని ఆయన ఈ గుడిపై దృష్టి పెట్టారండి. ఆయన ఎలక్షన్ ముందు వచ్చారు, ఎలక్షన్ తర్వాత ఘన విజయం సాధించి తర్వాత ఆయన ఈ గుడి గురించి ప్రోత్సహించి.